పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కాట్నపల్లి రైస్ మిల్లులో లైంగిక దాడికి పాల్పడిన నిందితుడిని బహిరంగ శిక్షించాలని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో చిన్నారి అత్యాచారం హత్య ఘటనపై క్యాండిల్ ర్యాలీలో పాల్గొన్న ఆయన అత్యాచార ఘటనపై పోలీసులు వ్యవహరించిన తీరును ఖండించారు. పెద్దపల్లి బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద అత్యాచారానికి గురైన 6 ఏళ్ల చిన్నారికి ఘనంగా నివాళులు అర్పించి క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ హత్య ఘటనపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆసిఫాబాద్ జిల్లా దహేగం మండలానికి చెందిన వలస కూలీల చిన్నారిపై మధ్యప్రదేశ్కు చెందిన కిరాతకుడు అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనను నిరసిస్తూ జిల్లా కేంద్రంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా నిందితులకు కఠిన శిక్షలు అమలు చేసి బాధితులకు బాసటగా నిలవాలని కోరారు.
ఎవరు మాకు ఇన్నా కొద్ది ఇంకా సావాలని మేము బతకడానికి కూడా మాకు ధైర్యం సరిపోతలేదు సార్. ఆల్రెడీ వీళ్ళు జల్దీ ఇది ఘటన గింట.
పెద్దపల్లి పట్టణంలో గత 10 రోజుల క్రితం జరిగిన ఒక అమానవీయమైన అమానుష కిరాతక సంఘటన, దానికి నిరసనగా ఈరోజు పెద్దపల్లిలో బీఆర్ఎస్ నాయకురాలు దాసరి ఉష, తర్వాత మిగతా బీఆర్ఎస్ నాయకులు, పుర ప్రజలు అందరూ కలిసి ఆ చిన్నారి సంఘీభావంగా ఈరోజు క్యాండిల్ లైట్ ర్యాలీ ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించి నేను ఇక్కడికి రావడం జరిగింది. చాలా బాధగా ఉంది. ఇలా ఒక అభం శుభం ఎరగని ఒక 6 సంవత్సరాల చిన్నారిని నిద్రిస్తుంటే దుండగులు ఎత్తుకొని పోయి కిడ్నాప్ చేసి మరి కిరాతకంగా అమ్మాయిని అత్యాచారం చేసి చంపడం జరిగింది. నిజంగా ఒక నాగరిక సమాజంలో బతుకుతున్నామా లేకపోతే ఆటవిక సమాజంలో బతుకుతున్నామా అని అనుమానం వస్తుంది. నిజానికి ఆటవిక సమాజంలో కూడా ఇంత దారుణాలు ఉండవు, కానీ అత్యంత కిరాతకంగా ఈరోజు ఆ అమ్మాయిని ప్రాణాలు తీయడం జరిగింది. నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే దీని మీద హోంమంత్రి, ముఖ్యమంత్రి కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వకుండా ఉండడం. మరి రాష్ట్రానికి హోంమంత్రి లేకపోతే ఏం జరుగుతుంది అనేది మనం మన కళ్ళతోనే చూస్తున్నాం. మరి పోలీసులు ఎక్కడ పోయింది? అలా బాధితురాలి ఆ చిన్నారి తండ్రి చెప్తూనే ఉన్నాడు, పోలీసులు ఆగమేఘాల మీద వచ్చి మీ దగ్గర ఏమన్నా టార్చ్ లైట్ ఉన్నదా? మీ దగ్గర ఏమైనా కరెంటు బల్బు ఉన్నదా? మా దగ్గర ఏమి లేవు, మీ దగ్గర ఏమన్నా ఉంటే అని చెప్పేసి టార్చ్ లైట్ బాధితులను అడుగుతున్నారు. అమ్మాయి కనిపించడం లేదన్న బాధతో వాళ్ళు ఏడుస్తుంటే వాళ్ళ దగ్గర టార్చ్ లైట్ ఉందా అని పోలీసులు అడిగిండ్రంటే మీరు అర్థం చేసుకోండి పోలీస్ వ్యవస్థ ఎంత బలహీనమైన స్థితిలో ఉన్నది. మరి కేసీఆర్ గారి పాలన ఇట్లా జరిగిందా అనేది ఇక్కడ ప్రశ్న. కేసీఆర్ గారి పాలనలో మరి తెలంగాణలో పోలీసు వ్యవస్థను అత్యంత అద్భుతమైన, దేశంలోనే అత్యంత అద్భుతమైన పోలీసు వ్యవస్థగా తీర్చిదిద్దింది. దాదాపు 1000 కోట్లు పెట్టి police command and control centre పెట్టి పోలీసులకు అత్యాధునిక టెక్నాలజీ ఇచ్చి దాదాపుగా 6000 పోలీసు పెట్రోల్ వాహనాలు, మామూలు వాహనాలు కాదు, ఇన్నోవా క్రిస్టాలు మరి పోలీసులకు ఇచ్చిన గొప్ప మరి సీఎం కేసీఆర్ గారు ఆనాడు. అదే కాకుండా పోలీసులకు సిబ్బంది తక్కువ ఉందని దాదాపుగా 45,000 మంది పోలీసు కానిస్టేబుల్లను రిక్రూట్ చేసిండు కేసీఆర్ గారు. మరి ఇంతమంది ఉండి కూడా ఈరోజు ఆ చిన్నారి ప్రాణాలను రక్షించలేకపోయారు పోలీసులు. అంటే మరి ఎక్కడుంది? ఇవాళ రైస్ మిల్లలో దాదాపు 100 రైస్ మిల్లు ఉన్నాయి. మిర్యాలగూడ తర్వాత పెద్ద ఎత్తున రైస్ మిల్స్ ఉన్న ప్రాంతం సుల్తానాబాద్. మరి రైస్ మిల్లలో రకరకాల రాష్ట్రాల నుంచి ఎంతోమంది కార్మికులు వస్తున్నారు. వాడు మంచోడా తెలియదు, చెడ్డోడా తెలియదు, వాళ్ళ మీద ఎవరు నిఘా చేస్తున్నారో తెలియదు. కనీసం రైస్ మిల్లుకు ఒక సెక్యూరిటీ గార్డు కూడా లేడు. పొట్ట చేత పట్టుకొని అలా మా దయగాం నుంచి వీళ్ళందరూ వచ్చిండ్రు. వస్తే ఈ దయగాం నుంచి వచ్చిన వాళ్ళకు రకరకాల ప్రాంతాల నుంచి కుటుంబాలతో జీవిస్తున్న వాళ్ళు, వాళ్ళ కుటుంబాలు ఏంది, వాళ్ళని ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎవరికి రక్షణ కల్పించాలన్న కనీసమైన జ్ఞానం రైస్ మిల్ ఓనర్కి ఉండాలి కదా, అది కూడా లేదు. ఒక్క సెక్యూరిటీ గార్డు కూడా లేడు. నిజంగా పెట్రోలింగ్ ఉండి ప్రతి రైస్ మిల్లో సెక్యూరిటీ గార్డు ఉండి వాళ్ళందరూ వచ్చిన వ్యక్తులు మరి బ్యాచులర్స్ ఉన్నారా లేకపోతే కుటుంబాలు ఉన్నారా, వాళ్ళ మీద ఒక నిఘా పెట్టాల్సిన అవసరం రైస్ మిల్ ఓనర్ మీద ఉంది కదా. రైస్ మిల్ ఓనర్ ఎవ్వరు కూడా ఆ పని చేయడం లేదు. రైస్ మిల్లలో ఎవరు